కమలలోచన నన్ను గన్న తండ్రివిగాన నిన్ను నేమరకుంటే నేను విడక ఉదర పోషణకునై ఒకరి నేనాశింపనేరా. నా కన్నంబు నీవు నడుపు పెట్టలేనంటివా పిన్న పెద్దలలోన దగవుకిప్పుడు దీయదలచినాను. ధనము భారంబైన తల కిరీటము నమ్ము కుండలమ్ములు పైడి గొలుసులమ్ము కొసకు నీ శంఖ చక్రముల్ కుదువబెట్టి గ్రాసమును సంగి పోషించు కపటముడిగి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దుష్ట సంహార నరసింహ దురిత దూర. కువలయ శ్యామ నీ కొలువు చేసిన నాకు జీతమెందుకు ముట్ట చెప్పవైతి. మంచి మాటల చేత కొంచెమియ్యగలేవు. కలహమౌనిక జుమ్మి ఖండితముగా నీవు సాధువుగాన నింత పర్యంతంబు చనువు చే నిన్నాళ్ళు జరుపవలసే. నిగనే సహింప నీవిప్పుడు నన్నేమైనా శిక్ష చేసిన చేయు సిద్ధమైతి. నేడు కరుణింపకుంటివా నిశ్చయముగా తెగబడితి చూడు నీ తోడ జగడమునకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దుష్ట సంహార నరసింహ దురిత దూర. హరి నీ పర్యంకమైన శేషుడు చాలా భవనము భక్షించి బ్రతుకుచుండు. ననువుగా నీకు వాహనమైన ఖగరాజు గొప్ప పామును నోట కొరుకుచుండు. అదిగాక నీ భార్య అయిన లక్ష్మీదేవి దినము పేరంటంబు తిరుగుచుండు. నిన్ను భక్తులు పిలిచి నిత్య పూజలు చేసి ప్రేమ భక్పాన్నములు పెట్టుచుండ్రు. స్వస్థముగా నీకు గ్రాసము జరుగుచుండు. గాసు నీ చేతదొకటైన కాదు వ్యయము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దుష్ట సంహార నరసింహ దురిత దూర. పుండరీకాక్ష నా రెండు కన్నుల నిండా నిన్ను జూచడి భాగ్యమెన్నడయ్యా. వాసిగా నా మనోవాంఛ తీరెడునట్లు సొగసుగా నీ రూపు చూపవయ్యా. పాపకర్ముని కంటగడకపోవుదమంచు పరుషమైన ప్రతిజ్ఞ పట్టినావే. వసుధలో పతిత పావునుడవి వంచు నే పుణ్యవంతుల నోట పొగడ వింటి. నేమిటికి విస్తరించ నీకెంత కీర్తి. ద్రోహినైనను నాకీవు దొరకగాదే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దుష్ట సంహార నరసింహ దురిత దూర.
పచ్చి చర్మపు దిత్తి పసలేదు దేహంబు లోపలనంతట రోయరోత నరములు శల్యములు నవరంధ్రములు రక్తమాంసము కండలు మైల తిత్తి బలువైన ఎండ వానల కోర్వదింతైనా తాళలేదా కలిదాహములకు సకల రోగములకు సంస్థానమయ్యుండు నిలువద స్థిరమైన నీటి బుగ్గ బొందిలో నుండు ప్రాణముల్ పోయినంత కాటికే కాని కొరకాదు గవ్వకైనా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.